నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో వాట్సప్ వాడుతూ ఉన్న వారిని అధికారులు హెచ్చరించారు. కువైట్లో ఎవరైతే వాట్సప్ వాడుతూ ఉన్నారో ఎవరైనా సరే అసభ్యకరమైన పోస్టులు కానీ లేకపోతే అసభ్యకరమైన మెసేజ్లు కానీ అవతలి వ్యక్తికి కానీ ముఖ్యంగా మహిళలకు పంపితే కానీ కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి హెచ్చరించారు. ఎందుకంటే ఇటీవల కాలంలో చాలా మంది మహిళలు పోలీసులకు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. వాట్సాప్ ద్వారా కొంతమంది అయితే ఇలా మెసేజ్లు చేస్తూ ఉన్నారు, వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి. తాజాగా కువైట్లోని ఆల్ ఫైహా పోలీస్ స్టేషన్లో ఒక కువైటీ మహిళ ఒక కువైటీ యువకుడి పైన ఫిర్యాదు చేసింది. కువైట్లో ముప్పై మూడేళ్ల కువైటీ పౌరుడు ఎవరైతే ఉన్నారో అతను వాట్సాప్ ద్వారా అసభ్యకరమైన మెసేజ్లు పంపించడం అనైతికతకు ప్రేరేపిస్తూ ఉన్నాడని చెప్పి, అలాగే అతను అనైతికతకు ప్రేరేపిస్తూ ఉన్నాడని చెప్పేసి ముప్పై రెండేళ్ల కువైటీ మహిళ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. అలాగే ఆమె ఆల్ ఫైహాలోని తన యొక్క ఇంట్లో ఉన్నప్పుడు వాట్సాప్ ద్వారా ఈ యొక్క అనైతిక సందేశాలను స్వీకరించానని చెప్పేసి మెసేజ్లకు సంబంధించిన పూర్తి వివరాలను ఆమె అధికారులకు అందించింది. అలాగే విచారణ చేసిన తర్వాత పోలీసులు కేసు నమోదు చేసి మొబైల్ సర్వీస్ ప్రొవైడర్ల సమన్వయంతో ఫోన్ లైన్ యజమానిని సాధారణ దర్యాప్తు విభాగం గుర్తించింది. అలాగే కువైట్ నిందితుడు స్వచ్ఛందంగా విచారణకు ప్రధాన కార్యాలయంలో హాజరయ్యాడని చెప్పి, అలాగే ఇతడిపైన గతంలో కూడా సందేశాలకు సంబంధించి ఇటువంటి ఆరోపణలు ఉన్నాయి. అలాగే అసభ్యకరమైన సందేశాలు పంపించావా అంటే పంపించినట్టు అంగీకరించాడు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపడుతూ ఉన్నారు. ఎవరైనా సరే వాట్సాప్ ద్వారా మహిళలకు అసభ్యకరమైన ఫోటోలు కానీ వీడియోలు కానీ మెసేజ్లు కానీ పంపితే కానీ వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి పోలీసులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.